చెప్పడం జరిగింది. సో ఆ కండిషన్స్ వాళ్ళు ఒప్పుకుంటే మేము కూడా wage increases to some extent, అంటే to all the people who really deserve it. అంటే there are lot of people in the industry, in the workers who are getting more than 4,000, 5,000 rupees also. వాళ్ళకి ఇంక్రీజ్ అనేది కరెక్ట్ కాదు. But people who are drawing less than 2,000 rupees on a daily basis, వాళ్ళకి మేము ఇంక్రీజ్ చేయడానికి రెడీగా ఉన్నాము. టు the extent of ఎంతండి మనము 15% first year, 5% second year, third year 5% పెంచడానికి రెడీగా ఉన్నాము. ఎందుకంటే they also definitely deserve this increase, because as everyone knows, the cost of living in Hyderabad has gone up. So to that extent we're ready to do it అండి, provided they agree to the four conditions. ఆ ఫోర్ కండిషన్ కూడా సింపుల్ అండి. అందులో మూడు కండిషన్లు ఇంతకు ముందు లాస్ట్ ఇయర్ ఒప్పుకున్నారు, కానీ ఇంప్లిమెంటేషన్ అవ్వలేదు. అవి ఇంప్లిమెంట్ చేయమంటున్నాము. అలానే.
హలో అండి. సో ఈ వారం జరిగిన మంతనాలన్నీ కూడా ఇవాళ ఒక స్టేజ్కి వచ్చినాయి. ఇవాళ డిసైడ్ అయ్యి ప్రొడ్యూసర్స్ అందరూ కూడా ఏం చేద్దాం అనుకున్నారంటే, 2000 రూపీస్ లోపల ఉన్న కార్మికులు ఎవరైతే డ్రా చేస్తున్నారో వాళ్ళకి ఫస్ట్ ఇయర్ 15%, అదే పర్ డే 2000 లోపల ఎవరైతే డ్రా చేస్తున్నారో వాళ్ళకి first year 15%, second year 5%, third year 5%.
Per day, per day.
2000 లోపల కార్మికులు ఎవరైతే పర్ డే డ్రా చేస్తున్నారో వాళ్ళకి first year 15%, second year 5%, third year 5%. ఓకేనా? వాళ్ళ దానికంటే ఎక్కువ అడిగారు, but this is what చేయగలమని చెప్పి తీర్మానం అయింది. అట్లాగే ఈ టాక్స్ మధ్యలో టాక్స్ జరుగుతుండగా 1000 రూపీస్ కంటే తక్కువ ఉన్న వాళ్ళకి, ఓకేనండి, ఇప్పుడు straight away 20%, second year ఉండదు, థర్డ్ ఇయర్ 5%. ఓకేనా? ఇది పోతే బడ్జెట్ పరంగా స్మాల్ స్మాల్ ఫిల్మ్స్ ఏవైతే ఉన్నాయో అది యాస్టిస్గా పాత వేజెస్ కంటిన్యూ చేయండి అనేది. ఇది మేము 4 కండిషన్స్ అడిగాము. 4 కండిషన్స్ ఒప్పుకుంటేనే ఈ ఫర్దర్గా మూవ్ అవుతుంది. ఓకేనండి? This the clarity. ఓకేనా? Thank you.
Thank you.
అది ఇప్పుడు టాక్స్ ఫిక్స్ అవుతుంది. అది whatever it is, whatever we fix, దానికి పాత వేజెస్ కంటిన్యూ అవుతుంది. ఆల్మోస్ట్ ఒప్పుకున్నట్టే. Will see further. నువ్వు అదే మాకంటే బెటర్ నువ్వు చెప్పగలరు రాంబాబు, చెప్తే బెటర్. Bye, thank you.
Sir group photo.
రండి.
ఇక్కడ గ్రూపుల్లో అని చెప్పడాకే కదా, మళ్ళీ గ్రూప్ ఎందుకు?
మళ్ళీ దా ఇట్రా నువ్వు, అటు కొంతమంది రండి. కమ్.
అంటే వచ్చేయండి కొంచెం వెనక్కి.
సార్.
ఓకే, అయిపోయిందా? ఓకేనా? Thank you, bye. Right.